హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం నలభై లక్షల రూపాయల్లో పక్కా రిజిస్టర్డ్ నూట పన్నెండు గజాల త్రీ పోర్షన్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో మంచి సిటీ ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటి ముందు రోడ్ అండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్ గేట్ ఉంది. ఈ ఎదురుగా కనపడుతున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ ప్లేస్ లాగా యూజ్ చేసుకోవడానికి. సో ఇది మనకి రెండు వైపులా కూడా గేట్ వచ్చింది. ఇటు నుంచి మనకి ఎంటర్ అవ్వడానికి గేట్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇది రేకుల షెడ్ ఇల్లు అండి. మొత్తం మూడు పోర్షన్లు అయితే ఉంటాయి. మొత్తం మూడు పోర్షన్లు అయితే ఉంటాయి. ప్రస్తుతానికి ఉండడానికి బాగానే ఉందండి. సో ఎవరైతే లో కాస్ట్ ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళకి మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి కానీ లేదా మొత్తం రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. లేదంటే మీరు ఇప్పుడు డాబా ఇల్లు అయినా కట్టుకోవచ్చండి. పక్కా రిజిస్టర్డ్ ల్యాండ్ ఇది. సో మీరు ప్లాన్ తెచ్చుకొని డాబా ఇల్లు కట్టుకోవచ్చు. మొత్తం మూడు పోర్షన్లు అయితే ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ మనకి వన్ టౌన్ మార్కెట్కి దగ్గరగా ఉండే చిట్టీనగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. చిట్టీనగర్ సాయిరామ్ థియేటర్ దగ్గరగా ఉంటుంది. సాయిరామ్ థియేటర్ ఎదురుగా వంద అడుగుల రోడ్డు ఉంది. ఈ వంద అడుగుల రోడ్డు నుంచి సుమారుగా మీకు నూట యాభై మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో సుమారుగా మనకి పదివేల రూపాయల రెంట్ కూడా వస్తుంది. ఈ ఇంటి ముందు రోడ్డు పది అడుగుల సొంతదారి అండి. డైరెక్ట్గా ఈ పది అడుగుల సొంతదారి మనకి సాయిరామ్ థియేటర్ దగ్గర ఉన్న వంద అడుగుల రోడ్డుకి కలుస్తుందండి. సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ ఇది. ఆగ్నేయం నడక, తూర్పు గుమ్మాలు పెట్టి ఈ రేకుల షెడ్ అయితే కట్టారండి. సో డైరెక్ట్గా వంద అడుగుల రోడ్డుకి కనెక్టివిటీ ఉన్న టెన్ ఫీట్ రోడ్డు ఇది. మనకి బండి అయితే వచ్చేస్తుందండి. ఇంటి ముందు మనం బైక్ అయితే పార్క్ చేసుకోవచ్చు. సో ఎవరైతే మాకు మార్కెట్కి దగ్గరగా ఉండాలి, దుర్గమ్మ గుడికి, వన్ టౌన్ మార్కెట్కి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అయోధ్యనగర్ మ్యాంగో మార్కెట్కి, వీటన్నిటికీ దగ్గరగా ఉండాలి, ఒక లో కాస్ట్ ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే ఇరవై మూడు నలభై నాలుగు కొలతల్లో ఉండే నూట పన్నెండు గజాల రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో మీకు డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ప్లాన్ తీసుకొని బిల్డింగ్ కట్టించుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం.
సో చూస్తున్నారు కదా, ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసి అందులో కూడా అప్లోడ్ చేస్తున్నామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మేము ఓన్లీ ఇలాగా ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. డైలీ తక్కువలో తక్కువ రెండు వీడియోలు అయితే ప్రాపర్టీ వీడియోలు మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. మీరు మా ఛానల్ చూడవచ్చు. సో తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you.